మాట ఇచ్చాను కానీ ఇప్పుడు ఇంక వాళ్ళు చేయడానికి లేదు, నేను మాట తిరిగి రిటర్న్ తీసుకుంటున్నా, ఇక వాళ్ళు ఉండరు, వాళ్ళని లేపేస్తున్నా అని దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని తిరిగి బైబ్యాక్ చేసేసుకున్నాడు. రిటర్న్ వెళ్ళిపోయింది. ఇచ్చిన దాన్ని మరలా తీసేసుకున్నాడు దేవుడు. ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఉద్దేశాలకి మనం దూరం అవుతామో అప్పుడు దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని కూడా తిరిగి తీసుకుంటాడు. ఎస్ సార్ నో? వాక్యములో ఆధారం లేకుండా మనం దేన్ని నమ్మద్దు. కొన్ని కొంతమంది మనం వన్ పాయింట్ పట్టుకుంటాం. వన్ పాయింట్ కాదు, బైబిల్ మొత్తం పట్టుకోవాలి. దేవుడు కృప కలిగిన వాడే, శాపాన్ని రిలీజ్ చేయుడు. కానీ దేవుని కోపం వచ్చిందని కూడా బైబిల్లో ఉంది. ఆయన కోపము క్షణమాత్రముండును, ఆయన కృప దీర్ఘశాంతము ఉండునంది. ఆ క్షణములో వచ్చే కోపమే దేశాలు దేశాలు అతలాకుతలం అయిపోతాయి. ఎస్ఆర్నో? క్షణంలో వచ్చే ఆవేశము తట్టుకోవటం ఎవరితరం కాదు. అందుకే దేవుడు దీర్ఘాయుష్తో మనల్ని ప్రేమిస్తున్నాడు గనుక ఆ దీర్ఘాయుష్తో ఇచ్చిన ఆయుష్ను మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒళ్ళు బలిసిన వాడై వాళ్ళకు వాళ్ళే క్రొవ్వబెట్టుకుంటున్నారంట దేహాలను. ఇక్కడ రాయబడ్డది అదే, నేనేం తప్పు చెప్పట్లా. క్రొవ్వ పెట్టుకుంటున్నారంటే బలిసినోళ్ళుగా మారుతున్నారు. జీవితంలో ఎన్నడూ కూడా మన బ్రతుకులలో బలుపు అనే మాట రాకూడదు. బలిసిన వ్యక్తులముగా జీవించకూడదు. నాకు తెలిసినటువంటి కొంతమంది తినడానికి కూడా తిండికి లేని పరిస్థితుల్లో లేదా దేవుని యొక్క సన్నిధిలో ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నారని ఆ ఇంటి ఓనర్స్ ఇల్లు ఖాళీ చేపించేశారంట. ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నారని ఇల్లు ఖాళీ చేపించేశారంట, అన్యులు కాబట్టి. సరే, వాళ్ళు ఏంటంటే ఇబ్బంది పడతా, సరే దేవుడు అంటే అన్యులకు పడదు కదండి, ఇల్లు ఖాళీ చేపించి ప్రశాంతంగా వచ్చేసారు. తర్వాత వేరే ఇల్లు తీసుకొని వేరే ఇంట్లో దేవుణ్ణి స్తుతించేసి ప్రార్థన పెట్టుకొని ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఘనపరిచి ఇక వారి జీవితాన్ని ముందు కొనసాగిస్తే దేవుణ్ణి నమ్ముకున్న కారణాన్ని బట్టి వాళ్ళున్న విశ్వాసానికి తగ్గట్టుగా దేవుడు అంచెలంచెలుగా దేవుడు దీవించటం స్టార్ట్ చేశాడు. ఇంట్లో ఉంచినా ఖాళీ చేస్తా, ఇంట్లో ఉంచకపోయినా ఖాళీ చేస్తా, లోబడేదే లేదు. ఆమేన్. ఇప్పుడు దేవుడు ఎవరిని ఇష్టపడతాడు? తినడానికి తిండి లేనివాడికి అన్నీ ఇస్తే సేవకుల మీద తిరగబడితే చెప్పాలా? తిరగబడితే ఎట్లుంటుంది తెలుసా? నిప్పుతో తలగొక్కున్నట్టు ఉంటుంది. ఎస్ఆర్ను నిప్పు తీసుకెళ్ళి కూడా నెత్తి మేము పెట్టుకొని ఊరేగుతాడా?
ఆ దైవజనుడి గురించి వాళ్ళకు పూర్తిగా తెలుసు. తెలిసి కూడా పోయి పోయి నిప్పుల్లో చేయి పెడితే నిప్పుల్లో చేయి పెడితే ఏమండి మీరు ఎక్కువ వద్దు, ఆ చీర కట్టుకుని ఆ కొంగు ఇట్టా ఇట్టా తిప్పుకుంటా తీసుకెళ్ళి దాంట్లో వేయండి చాలు. అంచు అంచు తగులుకుందంటే చాలు నువ్వు అంత తగలబట్టడానికి. ఇప్పుడు ఖాళీ అంచు అంచు తగులుకుంది మంట, అది ఉండంగా ఉండంగా ఏమవుతుంది, అంచు పోయి కొంపంతా తగలబడుతుంది. ఎప్పుడైనా సరే దైవజనులతో మాట్లాడేటప్పుడు కానీ, దైవజనులతో కూర్చున్నప్పుడు కానీ, దైవజనులతో నడిచేటప్పుడు కానీ, సంఘములో ప్రవర్తించేటప్పుడు కానీ, విశ్వసించేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘము అంటే క్రీస్తు డైరెక్ట్ అక్కడ ఉన్నాడని అర్థం. సంఘం అంటే క్రీస్తుతో నడుస్తున్నామని అర్థం. సంఘము అంటే ఆయనతో మేము సహవాసం చేస్తున్నాము అని అర్థం. మరి ఆయన్ని వదిలిపెట్టేసి తిరిగేవాళ్ళలో ఇలాంటి మాటలు వస్తాయి. దైవజనుల మీదకి లేచాడు అని అంటే అతనిలో దేవుడు లేడు అని అర్థం. ఎస్ ఆర్ నో? రైట్ అంటారా రాంగ్ అంటారా? ఈరోజు మన జీవితాల్లో దేవునికి ప్రాధాన్యత కనపట్ల. ఒకరోజు ఒక దావత్తులో నేను చూసే స్టేటస్లో మంచిగా పెళ్లి దావత్ అవుతుంది. పెళ్లి దావత్తులో సూటు బూటేసుకొని కైకే పాను బనారస్ వాళ్ళ డాన్సులు వేస్తున్నాడు. తెల్లారి పొద్దున్న బలిపీఠం ఎక్కేసి సుమధుర స్వరముల గానాలతో హల్లెలూయా, చర్చ అంతా ధ్వనించిపోయింది. పాట చూస్తే ఉద్యమం వచ్చే, క్రియలు చూస్తే కంపు కొట్టే. దేవుడు రక్షిస్తాడా? క్షమిస్తాడా? పాట ఏమో విశ్వాసులందరూ సప్పట్లు కొట్టే, మనిషి చూస్తే ఏం బాగుండే, లోపల చూస్తే కుళ్ళు పెద్దగా. మేడి పండు చూడు మేలుమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు. స్తోత్రం. ఈరోజు విశ్వాసుల్లో పైకి భక్తులే, క్రియలు చూస్తే విశ్వాసుల కంటే భయంకరమైన పాపాత్ములుగా జీవిస్తున్నారు. అదే విశ్వాసి తాగడానికి డబ్బులు ఇస్తున్నాడు. ఎస్ఆర్నో జల్సాలు చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, సంతోషంగా ఉండండి, హ్యాపీ. తాగడానికి లక్షలు ఇస్తున్నాడండి. ఏమండి, తినడానికి తిండి లేనప్పుడు దేవుడు డబ్బు ఇస్తున్నప్పుడు డబ్బు దేనికి ఉపయోగపడాలి? దేనికి ఉపయోగపడాలా చెప్పండి? తినడానికి తిండి లేనోడికి దేవుడు డబ్బిస్తే దేనికి ఉపయోగపడాలండి? ఆమెన్. ఈరోజు మనం కూడా హిజ్కియా అలాగే చేస్తున్నాం. చేస్తున్నామా లేదా? చేస్తున్నామా లేదా? అన్నీ బాగానే. పాస్టర్లను ప్రేమిస్తారు, పాస్టర్లకు ఛాయ్ ఇస్తారు, ఇంకా సంతకం కూడా పెట్టరు రిజిస్టర్లో పార్టీ పదవి ఎక్కినట్టుగా. దేవుడు తలుసుకుంటే హిజ్కియా లాగా గర్వించిన వ్యక్తి దగ్గరికి ప్రవక్త వస్తాడు. ఆమేన్. లేకపోతే దేవుని హస్తమే వస్తుంది. మెనే మెనే టేకెల్ you ఫార్సిన్. ఆయన చస్తావు అంటే నేను బాగానే ఉన్నా కదా, నా ఆస్తులు కూడా బాగా కూడబెట్టాగాని అనుకోలా. ఆయన స్థితి ఏందో, ఆయన పరిస్థితి ఏందో, ఏ పాపములో ఉన్నాడో, ఏ అపవిత్రతలో ఉన్నాడో, దేవునికి ఏ రీతిగా నడిచాడో, ఏ అవిధేయతను కనపరిచాడో, ఆ అవిధేయతలన్నీ ఒప్పుకోవడానికి యెరూషలేము గోడ తట్టు తన ముఖమును తిరుపుకొని మోకాళ్ళు వేసి, దేవా నేను నీ ఎదుట ఎలా నడిచానో నీకు తెలుసు కదా, ఎలా బ్రతికానో నీకు తెలుసు కదా, సత్యముతో నీ ఎదుట ఎలా ప్రవర్తించుతునో నీకు తెలుసు కదా, నన్ను మరొక జ్ఞాపకం చేసుకో ప్రభు అని కన్నీరు గారుస్తున్నాడు. ఈరోజు రోగాలు రావడానికి కారకులు ఎవరు? నీవే కదా. నీవు హృదయమందు గర్వించితివి గనుకనే నీకు రోగాలు. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతున్నావు గనుకనే నీకు రోగాలు, బలహీనతలు. అభిషేక ఆరాధన రోజున అనేక మంది విడుదల పొందుతున్నాం, బాగవుతున్నాం, దేవుడు సహాయం చేస్తున్నాడు, ఎన్నో విధాలుగా విడుదల దయచేస్తున్నాడు. కానీ వెళ్ళిపోయింది మళ్ళా ఎందుకు వచ్చి టచ్ చేస్తుంది నిన్ను? ఒకసారి పరిశీలన చేసుకో, ఒకసారి పరిశీలన చేయి, పరిశీలన చేయండి. చేస్తున్నారా? బలహీనత మళ్ళా ఎందుకు వచ్చి మనల్ని దాకుతుంది? ఇప్పుడు నా దగ్గర ఒక గడ్డపార ఉంది. గడ్డపార తీసుకుని భూమి మీద వేసిన దిగబడుతుందా దిగబడదా? భూమిలో దిగబడిద్దా దిగబడదా? ఆ గడ్డపార వేసే దగ్గర బండ వేసినాం, బండ దిగబడిద్దా? ఎందుకు దిగబడదు? అది దిగబడటానికి ఆస్కారం లేకుండా మనం చేసినాం, ప్రొటెక్షన్ చేసినాం. దేవుడు సంచె కరువు అనగా క్రీస్తు అనే బండ మీద నువ్వు నిలబడగలిగితే ఈ కింద పారే ప్రతి సెలయేర్లు నిన్ను తాకకుండా దేవుడు నీ పాదమును పైకెత్తి నడిపిస్తాడు. ప్రతి శాపము నుంచి నిన్ను తప్పిస్తాడు. హిజ్కియా వలె గర్వాంధుడివై గర్విష్ఠురాలువై నువ్వు లోకములో చచ్చిపోతావా? దేవుని ఎదుటికి వచ్చి, దేవుని దగ్గరికి వచ్చి, దేవా నా దీనస్థితిని బట్టి నన్ను సరిచేయి ప్రభువా, నేను ఎలా నడిచానో ఎలా బ్రతికానో నీకు తెలుసు కదా ప్రభువా అని ప్రార్థన చేస్తావా? చదవండి అన్నమాట. యెషయా గ్రంథం రెండవ వచనం ముప్పై ఎనిమిది రెండు. అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా.
ఎప్పుడైతే పశ్చాత్తాప పడ్డాడో, పశ్చాత్తాపడిన వెంటనే వెంటనే లేటు కూడా చేయలా, దేవుని వాక్కు మరలా ప్రవక్త దగ్గరికి వచ్చిందంట. ప్రవక్త దగ్గరికి వచ్చి, యెషయా, హిజ్కియా ఇందాక చచ్చిపోతాను నేను చెప్పినావు కదా, అతడు తన హృదయాన్ని నా సన్నిధిలో కుమ్మరించాడు, నా సన్నిధిలో మొర్రపెట్టాడు, అతడు ప్రార్థన చేస్తున్నప్పుడు నేను రహస్యముగా చూచి తిని అంటాడు. గట్టి గట్టిగా చప్పట్లు. దేవుడు ఎలా అంటాడండి? మన ప్రార్థనలు ఎలా వింటాడు దేవుడు? మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరో వచనం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరో వచనం. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి రహస్యముగా చూచి నీ తండ్రికి నీవు ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు.
చేయుము, ప్రతిఫలం
ఏ వ్యక్తి అయితే దేవుని దగ్గర నుంచి సమాధానము పొందాలని ఆశపడుతున్నాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా రహస్యమందు చూచు తండ్రి దగ్గరికి వెళ్ళాలా. హిజ్కియా చచ్చిపోతావని చెప్పినప్పుడు అందరి ముందల వేషధారిలాగా ప్రార్థన చేయలా. చాలామంది మనుషులుంటే ప్రార్థన చేస్తారు, మనుషులు కనబడితే ప్రార్థన చేస్తారు. రాత్రి ఒక ఇప్పుడు నా వల్ల కాదని పక్కన పెట్టేసిన వేరే దొడ్డ ఆయన వచ్చాడు. అయ్యా ఇదేందయ్యా చచ్చిపోయేటట్టుగా ఉంది అని చెప్పని అంటాడు. అయ్యా నా వల్ల కాలేదు, మరి నువ్వన్నా బ్రతికించుకో, బ్రతికించుకొని బాగుంటేనే వాడుకో, చచ్చిపోతే పడయ్య అంటాడు. ఎస్ఆర్నో అంటాడండా అంటాడండా. ఇతని వల్ల కాల, అన్ని ప్రయత్నాలు చేశాను, వదిలేశాను, చచ్చిపోద్దని గుట్టకు కూడా వేయలేని పరిస్థితుల్లో వదిలేస్తాడు ఆ గొర్రెని. అలాంటి పొజిషన్లో వేరే దొడ్డాయన వచ్చి, దీనికి మందులన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకొని వాడుకుంటా అని తీసుకుపోయి దాని మక్కికి ఒక ఇంజక్షన్ వేసి నోట్లో టానిక్ పోసి బాగా దానికి ఏమేం చేయాలో అన్ని వసవర్తులు చేసి దాన్ని ఎండలో పెట్టకుండా కూల్గా ఒక నీడగా తీసుకెళ్ళి పెట్టాడు. ఈ మందు లోపలికి వెళ్ళిపోయి దాంట్లో పని చేయటం స్టార్ట్ అయ్యింది. ఒక గంట రెండు గంటల తర్వాత పనుకొని గుట్టగూడ వేయలేనిటువంటి ఆ గొర్రె పిల్ల కొద్దిగా ప్రశాంతంగా నిద్రపోతుంది. తర్వాత మళ్ళా సాయంత్రం ఈవినింగ్ టైంలో మళ్ళా ఆ కాపరు వచ్చి మళ్ళా కొద్దిగా ఇంజక్షన్ వేసి కొద్దిగా మందేసి దాన్ని కొద్దిగా నోట్లో లాలాజలం ఊరేటట్టుగా ఒక గ్లూకోజ్ బాటిల్ ఎక్కించి పెట్టేశాడు. పెట్టేసి వెళ్ళిపోతే తెల్లారలేక అది కూర్చుంది లేచి.
కూర్చున్న తర్వాత ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉందని పసిగట్టి ఆ ప్రాబ్లానికి కూడా మందు వేసాడు. మందు వేయబడ్డ తర్వాత అది నీళ్లు తాగటం ప్రారంభించింది. నీళ్లు తాగిన తర్వాత అన్నం తినటం స్టార్ట్ చేసింది, మేత తినటం. ఇప్పుడు ఈయన వెళ్ళి ఈయన వెళ్ళి నా గొర్రె నాకు ఇయ్యి అంటే ఎట్టుంటుంది? మీరు చెప్పాలా? మీరు చెప్పండి, అందరూ చెప్పండి, ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు అబద్ధం? అది నేను కొనుక్కున్నారా సామె అంటే ఎట్టుంటుంది? మీరు చెప్పండి. నేను చెప్పిన దాంట్లో మీకేం అర్థమైంది, మీకేం అర్థమైందో అది నాకు చెప్పండి. తిరిగి అడగడం రైటేనా రాంగా? ఏ నా దొడ్లో గొర్రెది కావాలంటే నేను ముద్రేసే చూడంటే ముద్రేసాడంట. ఎప్పుడు? అది బతుకున్నప్పుడు, బాగున్నప్పుడు. మరి రోగం వచ్చినప్పుడు కూడా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉందిగా. ఎస్ సార్ నో? చచ్చిపోబోయేటప్పుడు వదిలేసినావు, బతికిన తర్వాత నాకు కావాలంటే ఎట్లా అది? ఈరోజు చాలామంది క్రైస్తవులు ఇలాగనే ఉన్నారు. మనం గొర్రెలం. ఏ గొర్రెలమే తెలుసా? ఆత్మీయ గొర్రెలం. దేవుడు అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. ఆపదలో ఉన్నప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు నీ దగ్గరికి వచ్చే కాపరి సరిగా లేక, నిన్ను నడిపించేవాడు సరిగా లేక, దీన అవస్థలో, దీన స్థితిలో చనిపోవడానికి సిద్ధంగా ఉన్న గొర్రెని వదిలేసి రెండు చేతులు పైకెత్తేసారు, ఇక మా వల్ల కాదు అని. అలాంటి దగ్గరికి దేవుడు రోషం కలిగిన కాపరిని పంపించాడు. కొట్టుగట్టిగా చప్పట్ల. మందేశాడు, కాపాడుకున్నాడు, బాగు చేశాడు, తీసుకొచ్చి మేత పెడుతున్నాడు. మేత పెట్టే గొర్రె బాగా బలిసిన తర్వాత గొర్రె బాగుంది, ఇక ఇలాంటిది మాకు కావాలని చెప్పేసి అని మళ్ళా పాతోడు వచ్చి లాక్కపోతే ఎట్లుంటుంది? ఎంతవరకు కరెక్ట్ ఇది? రైటా రాంగా? ఇట్టంటారా ఇట్టంటారా? ఇట్టన్న వాళ్ళు చెయ్యొత్తండి, ఇట్టనే వాళ్ళు చెయ్యొత్తండి. రైట్ అన్న వాళ్ళు చెయ్యొత్తండి, తీసుకుపోవచ్చు అట్లా అన్న వాళ్ళు తీసుకుపోవచ్చు అట్లా అన్న వాళ్ళు ఇట్ట పెట్టండి. అది కరెక్ట్ కాదు అన్న వాళ్ళు ఇటు పెట్టండి. మిగతా వాళ్ళు చేతులు ఎందుకు లేవట్లా? చలిజ్వరం వచ్చిందా? ఇట్టా ఇట్టా రాంగే కదా. మరి పోవడం అయితే కొంతమంది ఆఫర్లు పెడతా ఉంటారు, నువ్వు వస్తే నేను ఇది ఇస్తా, నువ్వు వస్తే నేను ఇది ఇస్తా అని. ఆఫర్లు పెట్టిన తర్వాత సరే ఆఫర్ కోసం పోతాం. ఆఫర్ కోసం పోయిన వాళ్ళు ఏమవుతారు తెలుసా? మళ్ళా ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ ఆ వ్యక్తి దగ్గరికి రాలేరు కదా. ఆశలు చూపిస్తున్నారు ఈరోజు రాజకీయ నాయకులు. ఆశలు చూపించినట్టు బీరుబాట్లు బిర్యానీ పొట్లం. స్తోత్రం. ఏంటిదంట?
బీరు బాటిల్, బిర్యానీ పొట్లం, లేకపోతే ఐదు వందల డబ్బులు. అర్లా బీరు బాటిల్ ఇచ్చారు నీకు? ఇచ్చారే లేదా? కొంతమంది తీసుకున్నారులే, స్తోత్రం. మందు సీసాలు ముట్టుకోకూడదు మనం. ఒక రాజకీయ నాయకులు వచ్చేసి రెండు సీసాలు ఇచ్చాడంటే వాడు దొంగసాటుకు పోయి అమ్ముకొచ్చుకున్నాడు. ఎంత పరిశుద్ధమైనటువంటి జీవితం మంది. మొన్న జరిగిన ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయిగా, ఇంటింటికి బీరు బాటిల్, మందు సీసాలు మందు సీసాలు వచ్చినాయని చెప్పేసి మందు అమ్ముకున్నారంట ఇంటికి వచ్చిన సీసాలు. అందుకే మనము చూడకూడని, తాకకూడనివి, తాకకూడనివి మనము వాటి జోలికి వెళ్ళకూడదు. మనం ఒక్కసారి రక్షణలోనికి వచ్చిన తర్వాత మన ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే కొంప కాదు, ఇడిసిన గుడ్లన్నీ ఉతికేయడము, ఆడా ఎడబడేసిన గిన్నెలన్నీ తోమి పక్కన పెట్టడము, ఇల్లు అంతా శుభ్రంగా ఊడ్చుకోవటం, ఇది కాదు ఇల్లు చక్కబెట్టుకోవటం. నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో దాన్ని చక్కబెట్టుకోవాలా. నీ జీవిత ప్రవర్తన ఎలా ఉందో చక్కబెట్టుకోవాలా. నీ నడవడిక ఎలా ఉందో చక్కబెట్టుకోవాలా. చాలామంది ప్రార్థనకు వస్తున్నామని చెప్పిన మాట అయితే పేరైతే ఉంది, కానీ ఆ పేరుకు తగినటువంటి బ్రతుకు బ్రతకట్లా. టైం ఎంత అయింది? నేను ఒక అబ్బాయి చెప్పాడు, ప్రార్థనకు వచ్చేలేక లేట్ అవుతుందయ్యా అంటే, అన్న మాకు దొరికేదే ఆదివారం అన్న, అందుకే ఏడున్నర దాకా ఏడు గంటల దాకా కొనుక్కొని నిద్రపోతా. నేను కొనుక్కుంటే ఆ అమ్మాయి కూడా నా భార్య కూడా నన్ను లేపదు. నువ్వు వారంలో మేస్త్రి పిలుస్తాడని భయంతో పరిగెడతావు ఐదు గంటలకే లేచి, కానీ ఆదివారం రోజున నాలుగు గంటలకే లేవాలా. ఎందుకు తెలుసా? మేస్త్రి కంటే దేవుడు గొప్పోడు. ఆమెన్. కొట్టి గట్టిగా చప్పట్లు. దేవుని ఇంట్లోకి రావడానికి నాలుగు గంటలకే లేచి రెడీ అవ్వాలా. టైం టు టైం ప్రభు సన్నిధిని కనపడుటకు నువ్వు త్వరపడాలి, నువ్వు వేగిరపడాలి. ఎందుకో తెలుసా? దేవుడు నీకంటే ముందు వచ్చి బలిపీఠము దగ్గర ఆసీనుడై పిలుస్తాడు, సమూయేలు సమూయేలు అంటే చిత్తము ప్రభువా అనేటట్టుగా నువ్వు సమీపంగా ఉండాలా. ఉండాలా లేదా? చిత్తం ప్రభువా అనకుండా చేస్తా ప్రభువా, వస్తా ప్రభువా, ఇంకా బస్సు అందలేదు ప్రభువా, బండిలో పెట్రోల్ లేదు ప్రభువా, ఆటో కూడా దొరకలేదు ప్రభువా, చేతిలో డబ్బులు లేవు ప్రభువా అంటా ఉన్నావు అనుకో, దేవుడు కూడా నీ ఆపదలో, బిడ్డా నీ స్వరం నాకు వినపట్టలేదురా బిడ్డా, నువ్వు ఏడుండవో నాకు అర్థం కావట్లేదు, కనపట్టలేదు ఏదిరా, ఏదైనా వనంలో ఏదో చెట్టు చాటును దాక్కున్నట్టు ఆదామును పిలిచినట్టు పిలవాల్సి వచ్చింది దేవుడు. కరువులో దేవుణ్ణి వెతికావు, కరువులో దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడు, ఓకే. నీకు అన్నీ ఇచ్చాడు, ఓకే. అన్నీ ఇచ్చినప్పుడు వెతకాలగా. తిన్న తర్వాత మనకు గుర్తొచ్చేదని తెలిసే నిద్ర.
అంటే ప్రార్థన వస్తారా? ఇప్పుడు వచ్చే టైం లేదన్నా, కళ్ళ మీద తూగుతుంది నిద్ర. రాత్రి రహమత్ నగర్ పోయినాం, నిన్నంతా తిరిగి తిరిగి ఒళ్ళు అలిసిపోయి పులిసిపోయింది నాకైతే. నాకు ఎక్కడి నుంచి ఖానాపూర్ నుంచి ఫిలిం నగరు, ఎర్రగడ్డ, ఎర్రగడ్డ నుంచి జీడిమెట్ల, సనత్ నగరు, జీడిమెట్ల, బాలనగరు, జీడిమెట్ల, షాపూర్, అవంతా తిరిగి తిరిగి వెళ్ళలేకే దాదాపు గంటన్నర పట్టింది నాకు, గంటన్నర రెండు గంటలు. ఆడ నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన, అలిసిపోయింది ఒళ్ళంతా పులిసిపోయింది. ఇక పండుకున్నా, కాసేపు పండుకొని ఇట్ట కళ్ళు మూయంగానే ఫోన్ వచ్చింది. మళ్ళా ఫోన్ వచ్చిందని కళ్ళు తెరిచేలేక ఐదు నాలుగున్నరకు పండుకున్నా, ఐదు గంటలకు ఫోన్ వచ్చింది. ఈలోపు నీళ్ళు కాబెట్టించుకున్నా, స్నానం చేద్దామని స్నానానికి పోయి స్నానం చేసి రెడీ అయిపోయలేక ఆరు నలభై కల్లా రెడీ అయిపోయినా. ఇప్పుడు బయలుదేరాల. అక్కడి నుంచి రహమత్ నగర్ పోదామని చెప్పి బయలుదేరితే కారుకు పంచరు. కూర్చుందామన్నా నుంచుందామన్నా ఓపిక లేదు, నిద్ర వచ్చేస్తుంది, బాడీ అంతా అలిసిపోయింది. ఆడకపోయేలేక లైన్లో నిలబెట్టాడు, పెట్రోల్ లేదు కారులా. పెట్రోల్ బంక్ దగ్గర మూడు నాలుగు కార్లు అడ్డం ఉన్నాయి, అవన్నీ దాటుకొని పోయేలేకి అలుసు అలసట వచ్చేస్తుంది. అంతా అయిపోయింది. పెట్రోల్ కొడుచుకున్న గాని చూస్తేనే పంచర్ అయ్యింది. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ పంచర్ అయిపించి అక్కడి నుంచి వీళ్ళు ఒక ఒక పక్క ఫోను, ఆడ నుంచి ఒక పక్క ఫోను, అంతా వేయించుకుని అడగపోయేలేక దాదాపు ఎనిమిది అయిపోయింది. ఎనిమిదే ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర అయింది. ఆ ప్రార్థన అంతా చూసుకుని అంతా అయిపోగానే అన్నం పెట్టారు. తినంగానే ఇక నడిపే ఓపిక కూడా లేదు, ఆడే మంచం ఎత్తి పనుకుందాం అన్నట్టుంది నా పని. కొంపకు రావాలా లేదా? నువ్వు ఎక్కడ తిరిగినా ఏం చేసినా ఖచ్చితంగా నీ ఇంటికి వెళ్ళాలా. నువ్వు ఏం చేసినా, ఎక్కడ తిరిగినా, ఎలా బ్రతికినా, ఎలా జీవించినా, ఈ లోకంలో ఎన్ని ఆటలు ఆడినా నీ ఇంటికి ఖచ్చితంగా నువ్వు చేరాలా. నువ్వు చేరాల్సిన గమ్యం అది. ఆడకి వెళ్ళాలంటే నువ్వు ఎక్కడా కూడా ఉండకూడదు, ఎలా కూడా జీవించకూడదు. నువ్వు వెళ్ళవలసినటువంటి సామాగ్రి అన్నీ రెడీ చేసుకోవాలా. వెళ్ళవలసిన వాహనం రెడీ అయిందయ్యా అంటే సిద్ధపాటు, నడవడిక సిద్ధపాటు కరెక్ట్గా ఉండాలా.
హిజ్కియా దేవుని మీద నమ్మకం ఉంది కానీ ఆ నమ్మకత్వానికి తగినట్టుగా దేవుడు సింహాసనం ఇచ్చాడు కానీ నడవవలసిన రీతిగా నడవలా. హృదయమందు గర్వించాడు, బలుపు చూపించాడు అక్కడ ఉన్నటువంటి ప్రజల మధ్యలో. వెంటనే ప్రవక్తను పంపించి చంపేస్తా అని చెప్తే అప్పుడు వచ్చి మోకాళ్ళు వేసాడు. అదేదో ముందే చేయొచ్చుగా, ముందే చేయొచ్చా చేయకూడదా? చేయొచ్చా చేయకూడదా? బాప్తీసం తీసుకున్న కొత్తల్లో ఎరగదీసి ప్రార్థన చేసేస్తాం. ఏగుందో ఐదు గంటల.